హిందూ బంధువులందరికీ మరొకసారి చప్పట్లతో వారికి
పాణిభ్యామలిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతి. హిమగిరితనయే హేమలతే అంబ హిమగిరితనయే హేమలతే రామ సహోదరి రాజరాజేశ్వరి రామ సహోదరి రాజరాజేశ్వరి రామ సహోదరి సాసని ని ప ప ప మ గ గ మ గ మ ప ని మ ప గ మ ప ని స స స ని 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 ప ప ప మ గ గ మ గ మ ప ని ని స ని స గ మ ని స గ మ ప స గ మ ప ని ప స ని గ స ని ని స గ మ ప గ గ స స ని ని ప ప ని ని ప మ ప గ మ ప స గ మ ప ని స స ప గ మ ప హి హే మలతే అంబ ఈశ్వరి శ్రీ లలితే మామవ హిమగిరితనయే హేమలతే అంబ.
మన ముందున్నటువంటి మాతలందరూ కూడా ఎవరు కూడా దీపాలను ముట్టియకూడదు. కార్యక్రమానికి మొదలుగా దీపం జ్యోతి ఉంటుంది.
యస్వజాతవేదో పఘ్నన్నిరరతిం మమ పశోగశ్చ మహ్యమావహ జీవనం చ దశో దిశా. దీప.
లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాము. అయితే మనం ఈ యొక్క కార్యక్రమంలో చూసుకుంటే కనుక ఇందాక పెద్దలు అన్నారు, భాగ్యనగరం లోపల కోటి దీపోత్సవం జరుగుతుంది, మన జగిత్యాలలో లక్ష దీపోత్సవం జరుగుతుందని. మా ఆత్మీయులు యాదిరెడ్డి గారు గతంలో ఒక మాట అనేవారు, స్వామి కోటి దీపోత్సవం అనేది భాగ్యనగరంలో జరుగుతోంది కదా, అటువంటి కోటి దీపోత్సవాలు ప్రతి జిల్లా కేంద్రంలో ఎప్పుడైతే జరుగుతాయో అప్పుడే మన ధర్మము సుభిక్షంగా ముందుకు వెళ్తోందని. అటువంటి కార్యక్రమాన్ని మన జగిత్యాలలో నిర్వహించుకుంటూ ఉన్నాము. చాలా ఆనందదాయకము. కానీ మా లోపల ఒక చిన్న బాధ ఉందమ్మా, వెలతి ఉంది. ఎందుకు అంటే దాదాపు కొన్ని వేల సంవత్సరాలు నిరీక్షించాము. మన కాశీనగరం లోపల ఒక నందీశ్వరుడు ఎదురు చూస్తూ ఉన్నాడు మొన్నటి వరకు కూడా ఆ యొక్క విశ్వనాథుణ్ణి దర్శించాలని. ఆ కల నెరవేరింది. కానీ మన జగదాలయంలో నాటి నుంచి నేటి వరకు కూడా ధర్మస్థలం లోపల రెపరెపలాడుతూ ఉంది కాషాయ ధ్వజం. ఆ కాషాయ ధ్వజం ఇంకా నిరీక్షిస్తూ ఉంది, ఎదురుగా ఉన్నటువంటి జగదీశ్వరుణ్ణి ఎప్పుడు చూస్తామా అని.
మన జగిత్యాల యొక్క మొట్టమొదటి పేరు ఏంటో తెలుసా? జగిత్యాల పట్టణం యొక్క పేరే జగదాలయం. ఆ జగదాలయం కాస్త నేడు జగిత్యాలగా మారింది. అంటే నిజంగా చూడండి, ఈ జిల్లా కేంద్రంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా అదృష్టవంతులే. ఎందుకంటే ఆ యొక్క వారణాసిలో పుడితే ఎంతటి అదృష్టమో ఈ జగదాలయంలో పుడితే కూడా అంతే అదృష్టము. ఎందుకంటే జగిత్యాల పట్టణం అనేది సాక్షాత్తు జగదీశ్వరుడికి నిలయము. ఇటువంటి జగదాలయంలో ఒక లక్ష దీపోత్సవం చేస్తున్నామంటే ప్రతి మహిళ బయటికి వస్తుంది అనుకున్నాము. కానీ ఇక్కడికి వచ్చాక తెలిసింది ఏంటంటే, మన సనాతన ధర్మం చెప్తా ఉంది, మన ధర్మం లోపల గొర్రెలకు స్థానం లేదు. వెయ్యి గొర్రెలు ఉన్నా ఒకటే, ఒక సింహము ఉన్నా ఒకటే. ఇక్కడికి తరలి వచ్చిన వాళ్ళందరూ కూడా సింహాలతో సమానం అన్నమాట. అయితే నాటి నుంచి నేటి వరకు కూడా మన ధర్మం మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి ఉంది. ఈ దాడులన్నింటికి కారణం ఏమిటి అంటే, హిందువులు అంటే ఏదో కార్తీక మాసం వస్తే దీపారాధన చేస్తారు, దీపావళి వస్తే దీపాలు పెడతారు, దసరా వస్తే జమ్మి పంచుతారు తప్పితే ఇంకేమి చెయ్యలేదు అనేటటువంటి ఒక అసహనము. దీన్ని మనమందరము కూడా ముక్త కంఠంతో ఖండించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఇప్పుడే చెప్పారు మన అర్చక సోదరులు, కార్తీకము అంటేనే హరిహర మాసము అని. శివస్య హృదయం విష్ణు, విష్ణుస్య హృదయం శివ, శివకేశవులకు భేదము లేదు అని చెప్తూ ఉన్నాము. మరి ఆ శివుణ్ణి చూడండి ఒకసారి, ఆయన చేతిలో త్రిశూలాన్ని ధరించాడు. ఆ యొక్క విష్ణుమూర్తిని చూడండి, చేతిలో శ్రీచక్రాన్ని ధరించాడు. ఆ యొక్క రామచంద్రుణ్ణి చూడండి, విల్లును చేత పూనాడు. మన కొండగట్టు అంజన్నను చూస్తే గదను ధరించి ఉన్నాడు. ఈ విధంగా మన ధర్మంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆయుధాలు చేపట్టారు. ఎందుకోసం చేపట్టారు వాళ్ళందరూ? రాక్షసులను అంతం చేయడానికి ఒక్కొక్కరు కూడా ఒక్కో ఆయుధాన్ని చేతబట్టారు. మన ధర్మం ఎంత గొప్పది అంటే, ఉదయాన్నే లేవగానే మనం ఏం చేయాలి?
మన ధర్మం చెప్తుంది, కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే గోవింద, ప్రభాతే కరదర్శనం అని చెప్పి. ఉదయాన్నే లేచి మన అరచేతుల్ని ఎవరైతే చూసుకుంటారో ఆ అరచేతిలోనే లక్ష్మి ఉంది, అరచేతిలోనే సరస్వతి ఉంది, అరచేతిలోనే గోవిందుడి దర్శనం జరుగుతూ ఉందని మన ధర్మము చెబితే, ప్రస్తుత కాలం లోపల ఈ కార్పొరేషన్ విద్యా సంస్థలు వచ్చాక దాన్ని తారుమారు చేసేసాయి. మనం ఏం చెప్తాము? కరాగ్రే వసతే లక్ష్మి. కార్పొరేట్ సంస్థలు ఏం చెప్తున్నాయో తెలుసా? కరాగ్రే వసతే మొబైల్, కర మధ్య వాట్సాప్, కరమూలే స్టేటస్, ప్రభాతే మొబైల్ దర్శనం. ఎక్కడి నుంచి ఎక్కడికి పోతున్నామో గుర్తుపెట్టుకోండి. భగవంతుడు ఆ రోజు రాక్షస సంహారం చేయడానికి ఆయుధాలు ధరిస్తే ఈ రోజు మనం ఏం చేస్తున్నాము? ప్రాణం లేని ఒక ఫోన్ని పట్టుకుని ఉన్నాము. మనం ఈ రోజు ఈ విధంగా ప్రాణం లేని మొబైల్ పట్టుకొని మనం జీవితాలు సాగుతున్నాయి కాబట్టే మన ఇంట్లో అమ్మాయిని పక్కింటి వాడు లవ్ జిహాద్ అంటూ లేప.